మండలం కొండకెంగువ. నా పేరు బెల్లం కేశవరావు అండి. నేను జినామిక్స్ కంపెనీ ఇప్పటికి 3 సంవత్సరాలు బట్టి వేస్తాను.
ఏ రకం అండి?
305 ఏకం వేస్తాను. 305 Genomix company.
చెప్పండి గురుగారు, పొత్తు అంటే ఏ కారణం చేత మీరు 2 సంవత్సరాల నుంచి ఇదే వేస్తున్నారు?
ఏ కారణంతో బొండు బాగా సన్నం ఈడు వస్తుందండి, గింజ బాగా బాగా పెరుగుతుంది, బాగా దిగుబడి వస్తుందండి.
అన్ని
యాసీకి తొలకరికి యాసీకి ఇప్పుడు తొలకర తట్టుకుంటుంది దివక్కే.
అంటే వేసవికి తొలకరికి రెండింటికి కూడా పనిచేసే రకం అంటారు.
పనిచేసిన రకం ఇది.
మీరు 2 సార్లు వేస్తున్నారు.
వేస్తాను.
రేపు పొద్దున్న వేసవికి కూడా ఇదే వేస్తారు.
యాసీకి ఇదే వేస్తాను.
మీ ఊర్లో మీరు ఇంకెవరికైనా చెప్తున్నారా?
నేను ఇయ్యాడు చాలా మంది చెప్పానండి. చెప్పడం చాలా సగం మంది ఊర్లో ఇదే ఇప్పుడు మా కొండకెంగులోనే ఈ ఇతనం ఇదే పనికి వచ్చింది మా ఊర్లోనే ఈ ఇతనాలే బాగా.
ఓకే, మీ ఊరు మొత్తానికి అన్ని రకాలుగానే ఈ రకం చాలా బాగుంది అంటారు.
ఈ రకం చాలా బాగుంది, పనికి వచ్చింది.
ఈ రకం పనికొచ్చింది.
ఇంకా చెప్పేదా ఇలాంటి మంచి రకాలు అయితే బాగుంటుందండి. ఇంకా బాగా దిగుబడి ఈ రకంకి మించి ఇంకా దిగుబడి రావడానికి ఇంకేటి లేదు. ఇది బాగా మా ఊరికి సెట్ అయిపోయిందండి ఈ ఇతనం.